మీరు కూర్చుంటారా?
పర్లేదు, కూర్చోండి, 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 కూర్చోండి.
అంటే మైక్స్ మైక్స్కి వాయిస్.
నేను కూర్చుంటే బాగోదులేండి సార్, కూర్చోండి. సారే మెయిన్ డాక్టరు, సో సార్నే వైద్యం చేసిన డాక్టర్ని మధ్యలో కూర్చోబెట్టడం మంచిది.
Sir okay sir sir okay sir.
ఆ, మనం ఇవాళ పోయినసారి విధంగా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ఫుల్గా చేసి ఈ రెండోసారి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ కూడా డాక్టర్ సురేంద్ర బాబు గారు మరియు వాళ్ళ టీమ్ సక్సెస్ఫుల్గా హ్యాండిల్ చేసి రమేష్ గారిని మరియు వారి తల్లిని ఇద్దరిని కూడా సు- ఆ, సురక్షితంగా బయటికి తీసుకొని రాగలిగినారనమాట. అయితే ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ విశేషత ఏంటంటే, ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చాలా రేర్గా జరుగుతుంది అనమాట. రమేష్ గారికి ఉన్న ప్రాబ్లం ఏంటి అని అంటే అమైలాయిడోసిస్ అనే ఒక కండిషన్. ప్రతి లక్ష మందిలోనూ ఒకరికి మాత్రమే వచ్చే ఒక అరుదైన వ్యాధి అనమాట. అయితే ఈ అమైలాయిడోసిస్లో ఉన్న కండిషన్ ఏంటంటే రక్తనాళాలు చాలా పల్సగా ఉంటాయి. సో ఈ పల్సగా ఉన్నప్పుడు రక్తనాళాలు కిడ్నీ మార్పిడి చేసినప్పుడు ఆ కుట్లు వేయడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఇట్లాంటి రేరెస్ట్ ఆఫ్ the rare కండిషన్లో కూడా మన అనంతపురంలో కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయగలిగినాం. రమేష్ గారు దాదాపు హైదరాబాదు, బెంగళూరుకు వెళ్ళి వచ్చిన తర్వాత మన దగ్గర ఫైనల్గా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ఫుల్గా అవుతా ఉంది, డాక్టర్ సురేంద్ర బాబు గారు బాగా చేస్తున్నారు అని తెలుసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత పోయినసారి మాదిరిగానే రమేష్ గారి పక్కనే ఉంటూ అనుక్షణం ప్రతి గంట గంటకి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ తర్వాత తన ఆ, తను ఎంత క్షేమంగా బయటకు వస్తారు అని పర్యవేక్షిస్తూ తన్ని సేఫ్గా బయటికి తీసుకురాగలిగినారు. సో ఇంత సక్సెస్ఫుల్గా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్స్ ప్రోగ్రామ్ మన దగ్గర నడిపిస్తున్నందుకు సన్రే హాస్పిటల్లో డాక్టర్ సురేంద్ర బాబు గారు మరియు వారి టీంని చాలా ఆ, ఆ, ఈ- ఇలాంటి సక్సెస్ని చూసినందుకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నామండి. Thank you so much. Ramesh గారు పోయినసారి మీ- విధంగానే వాళ్ళ ఆ, ఆ, రమేష్ గారి తల్లి ఆ, ఆయనకి జన్మనిచ్చింది, కిడ్నీ దాతగా మారి తనకు పునర్జన్మనిచ్చినట్టు అనమాట తన తల్లి కూడా. సో ఇంత అద్భుతమైన వైద్యాన్ని తను ఇక్కడ తీసుకున్నందుకు, సక్సెస్ఫుల్గా బయటికి రాగలిగినందుకు ఆ, మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. Thank you అండి, thank you so much.
మీరు కూర్చుంటారా?
పర్లేదు, కూర్చోండి, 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 కూర్చోండి.
అంటే మైక్స్ మైక్స్కి వాయిస్.
నేను కూర్చుంటే బాగోదులేండి సార్, కూర్చోండి. సారే మెయిన్ డాక్టరు, సో సార్నే వైద్యం చేసిన డాక్టర్ని మధ్యలో కూర్చోబెట్టడం మంచిది.
Sir okay sir sir okay sir.
అవును.
ఆ, మనం ఇవాళ పోయినసారి విధంగా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ఫుల్గా చేసి, ఈ రెండోసారి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ కూడా డాక్టర్ సురేంద్ర బాబు గారు మరియు వాళ్ళ టీమ్ సక్సెస్ఫుల్గా హ్యాండిల్ చేసి రమేష్ గారిని మరియు వారి తల్లిని ఇద్దరిని కూడా సు- ఆ, సురక్షితంగా బయటికి తీసుకొని రాగలిగినారనమాట. అయితే ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ విశేషత ఏంటంటే, ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చాలా రేర్గా జరుగుతుంది అనమాట. రమేష్ గారికి ఉన్న ప్రాబ్లం ఏంటి అని అంటే అమైలాయిడోసిస్ అనే ఒక కండిషన్. ప్రతి లక్ష మందిలోనూ ఒకరికి మాత్రమే వచ్చే ఒక అరుదైన వ్యాధి అనమాట. అయితే ఈ అమైలాయిడోసిస్లో ఉన్న కండిషన్ ఏంటంటే రక్తనాళాలు చాలా పల్సగా ఉంటాయి. సో ఈ పల్సగా ఉన్నప్పుడు రక్తనాళాలు కిడ్నీ మార్పిడి చేసినప్పుడు ఆ కుట్లు వేయడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఇట్లాంటి రేరెస్ట్ ఆఫ్ the rare కండిషన్లో కూడా మన అనంతపురంలో కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయగలిగినాం. రమేష్ గారు దాదాపు హైదరాబాదు, బెంగళూరుకు వెళ్ళి వచ్చిన తర్వాత మన దగ్గర ఫైనల్గా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ఫుల్గా అవుతా ఉంది, డాక్టర్ సురేంద్ర బాబు గారు బాగా చేస్తున్నారు అని తెలుసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత పోయినసారి మాదిరిగానే రమేష్ గారి పక్కనే ఉంటూ అనుక్షణం ప్రతి గంట గంటకి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ తర్వాత తన ఆ, తను ఎంత క్షేమంగా బయటకు వస్తారు అని పర్యవేక్షిస్తూ తన్ని సేఫ్గా బయటికి తీసుకురాగలిగినారు. సో ఇంత సక్సెస్ఫుల్గా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్స్ ప్రోగ్రామ్ మన దగ్గర నడిపిస్తున్నందుకు సన్రే హాస్పిటల్లో డాక్టర్ సురేంద్ర బాబు గారు మరియు వారి టీంని చాలా ఆ, ఆ, ఈ- ఇలాంటి సక్సెస్ని చూసినందుకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నామండి. Thank you so much. Ramesh గారు పోయినసారి మీ- విధంగానే వాళ్ళ ఆ, ఆ, రమేష్ గారి తల్లి ఆ, ఆయనకి జన్మనిచ్చింది. కిడ్నీ దాతగా మారి తనకు పునర్జన్మనిచ్చినట్టు అనమాట తన తల్లి కూడా. సో ఇంత అద్భుతమైన వైద్యాన్ని తను ఇక్కడ తీసుకున్నందుకు, సక్సెస్ఫుల్గా బయటికి రాగలిగినందుకు ఆ, మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. Thank you అండి. Thank you so much.